తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు మన టాపిక్ విమోచన రక్షణ కార్యము చీకటిలోనే ప్రారంభమైంది తెలుసా అనే అంశాన్ని బట్టి లేఖనానుసారంగా మరి ధ్యానించుకుంటానికైతే సిద్ధపడదామండి. నిజమే, మనకు చక్కటి ప్రశ్న కూడా వచ్చేస్తుంది. ఎలాగంటే ఏంటండి, రక్షణ కార్యము చీకటిలోనే ఎందుకు ప్రారంభమైంది అనే ప్రశ్న వస్తుంది. నిజమే, ఎందుకంటే అప్పటికి లోకము కానీ లోకులు కానీ ఏమంత మంచోళ్ళు కాదండి. లోకము లోకులు కూడా పాపంధకారంతో నిలమైపోయిన పరిస్థితి. లోకము అంతా కూడా చీకటి కమ్ముకున్నది. మానవ హృదయములన్నీ కూడా పాప పంకిలంతో నిండిపోయి చీకటిమయమైపోయి మూయబడిపోయి ఉన్నట్లుగా మనం గ్రహించాలి. ఎలాగంటే పాపము వలన వచ్చే జీతం మరణము, పాపము అనగా చీకటి. ఆ చీకటి లోకాన్నంతా కూడా మరి కమ్ముకుంది. మనుషుడు పాపి గనుక అతని జీవితం కూడా, అతని యొక్క ఆ జీవితం కూడా భయంకరమైనటువంటి చీకటి మరణాంధకారంతో భయంకర శిక్షతో నిండిపోయినట్లుగా లోకము ఉన్నది. అట్టి లోకము చీకటి, పాపం అనే చీకటితో, మరణ బంధకాలతో, మరణమనే చీకటిలో ఉన్నది కనుక అదే చీకటిలోనే రక్షణ విమోచన కార్యము ప్రారంభమైనది. ఆ చీకటిని పారద్రోలి ఆ వ్యక్తులకు లోకానికి వెలుగును అందించి ఆ చీకటి కార్యాన్ని పారద్రోలటానికే వెలుగుగా విమోచన కార్యము చీకటిలోనే ప్రారంభమైనది అనని మనం ఇప్పుడు పూర్తి వివరణలోనికి వెళ్ళబోతున్నాం. చూడండి, క్రీస్తు ప్రభు పుట్టింది కూడా చీకటిలోనే. ఎలాగంటే చూడండి, లూకారాసిన సువార్త మీరు చదువుకున్నట్లయితే 2వ అధ్యాయంలో ఆయన పుట్టిన స్థితి కనబడుతుంది. ఏమండి, ఆయన పుట్టిన స్థితి ఏ స్థితి చదువుతున్నాను చూడండి ఒక్కసారి. ఆయన పుట్టిన స్థితి మనకు కనబడుతుంది. ఇక్కడ 2వ అధ్యాయము 7వ వచనం చదువుతున్నానండి. తన తొలుచూరు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రంలో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్లు పరుండబెట్టును. అంటే రక్షకుడు మరి విమోచించేటట్టు వాడు పుట్టిన సందర్భం కనబడుతుంది. ఏమంటే పుట్టిన సందర్భంలో ఆయనను పరుండబెట్టిన లేకపోతే అక్కడ ఉన్న సిచ్యువేషన్ మనకు అర్థమవుతుంది. సత్రంలో స్థలం లేదు, ఆయన తీసుకుని వెళ్ళి ఎక్కడ పరుండబెట్టారు? పశువుల తొట్టులో పరుండబెట్టారు.
అది రక్షకునికే ఒక రకంగా రక్షణ లేని స్థితి. విమోచించటానికి వచ్చినట్టు విమోచకుడికే సరైన వసతులు లేవు. ఆ విమోచించటానికి పుట్టినటువంటి ఆయన సామాన్యుడా? కలిగి ఉన్నదేదో ఆయన లేకుండా కలగలేదు. సమస్తమును కలిగించినవాడు, సమస్తానికి ఆది సంభూతుడు అంటే కర్త. ఇంత గొప్ప అయినటువంటి ఆ క్రీస్తు ప్రభుల వారు పాపాంధకారంతో ఉన్నటువంటి లోకములోనికి వచ్చినప్పుడు ఏమండి, ఆయనకిచ్చిన పరిస్థితి స్థలము లేదు. కానీ మనకైతే పరలోకంలో స్థలం సిద్ధపరచడానికి వెళుతున్నానని ఆయన పరలోకానికి ఆరోహణమయ్యేటప్పుడు కూడా చెప్పినట్లుగా లేఖనాలు మనకు సాక్ష్యం ఇస్తున్నాయి. సో మనం అటువైపు కాదు, కానీ ఇక్కడ మాట్లాడుతున్న మాటను బట్టి ఆలోచిస్తే ఆయన వెలుగుగా, ఆయన వెలుగు, లోకానికి ఆయన వెలుగు అని ఆయన చెప్పుకున్నాడు. ఏమండి, ఒక యోహాను సువార్త మొదటి అధ్యాయం 9వ వచనంలో లోకము నిజమైన వెలుగు ఉండేది, అది లోకంలోనికి వచ్చి ప్రతి మనుషును వెలిగిస్తున్నది అంటాడు. అంటే ప్రతి మనుషుడు చీకటిలో ఉన్నాడు, లోకమంతా కూడా పాపాంధకారం చీకటితో ఉన్నది. ఆ చీకటిలోనికి వెలుగుగా రక్షకుడిగా యేసు ప్రభు పుట్టాడు చీకటిలోనే. మరొక మాటగా చూస్తే ఆ చీకటి ఆ రోజునే గొర్రెల కాపరుల దగ్గరికి దూతలు వెళ్ళినప్పుడు ప్రకాశమానమైన వెలుగు వారికి కలిగింది. భయపడిపోయారు వాళ్ళు. ఆ దూత పలుకుతున్న మాట, భయపడకండి, దావీదు పట్టణం ముందు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు అని చెప్పాడు. నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. అదే రాత్రికాల సమయంలో ఈ వెలుగు ఆ రాత్రిలో ఉండారు కనుక రాత్రి మందరం కాసుకున్న ఆ వెలుగుతో కంగారు పడిపోయారు. అంటే వెలుగుగా, అంటే వెలుగు వస్తే ఎలా ఉంటుంది? ఆ వెలుగు చీకటినంతా కూడా పారద్రోలి ఆ కొత్త వెలుగు అన్నట్టుగా వారు రక్షకుని గురించిన వార్త అని ఆ దూతలు చాటించినట్లుగా, వాళ్ళు తెలియపరిచినట్లుగా ఆ వార్త మనకు కనబడుతుంది. కొద్దిగా మనం వెనక్కి వెళితే అదే మరియకు చెప్పింది ఇదే దూతలు, అక్కడ వెలుగేం లేదు. ఇదే దూత యోసేపు గారితో కూడా మాట్లాడే సమస్యని క్లియర్ చేయటం మాట్లాడింది కూడా ఈ దూతలే. ఎలిజబెత్ అమ్మతో కూడా చెప్పింది కూడా ఈ దూతలే. అక్కడ వెలుగు లేదు. ఎందుకు లేదు? అప్పటికి ఇంక యేసు ప్రభు పుట్టలేదు. యేసు ప్రభు పుట్టాడు కనుక వెలుగుని వాళ్ళు ఆ చీకట్లో ఉన్నటువంటి వారు గ్రహించారు. లేఖనం కూడా అది చెప్తుంది కదా, గలిలయలో ఉన్న మరణ ఛాయలు చీకట్లో ఉన్నటువంటి వెలుగును చూసినట్లుగా మనకు కనబడుతుంది కదా యెషయా ప్రవచనం. సో అంటే చీకటిలో ఉన్నటువంటి వారికి వెలిగించటానికే ఆ చీకటిని పారదోలు, పాపాంధకారాన్ని పారద్రోలి ఆ వెలుగుతో వాళ్ళ బ్రతుకులను వెలిగించి ఆ యొక్క విమోచన ఇవ్వటానికి వెలుగుగా క్రీస్తు ప్రభు మరి పుట్టినట్లుగా మనకు అర్థమవుతుంది. ఏమండి, ఒకటిగా. రెండో మాట చూస్తే మనందరికీ తెలిసిందే, ఆయన గెత్సెమనే తోటలో పట్టబడ్డారు. ఏమండి, గెత్సెమనే తోటలో ఆయన పట్టబడ్డారు. ఆ పట్టబడింది అర్ధరాత్రి సమయంలో. ఆయన శిలువ మరణానికి ఆసన్నమైపోతున్నప్పుడు ఆయన ఎంతో వేదనతో ప్రార్థన చేస్తున్నాడు. ఎంత వేదన అనంటే ఆయన చెమట రూపాన రక్తం బయటకు వచ్చినంత విరహ వేదన. అంటే శిలువ మరణంలో పడిన బాధ కంటే ఒక రకంగా ఈ గెత్సెమనే తోటలో పడిన బాధే ఎక్కువ, అంత పెయిన్ఫుల్గా ఉన్నట్టుగా మనం గ్రహించవచ్చు. సో ఆ సమయంలో ఆయన ప్రార్థన చేసుకుంటే అర్ధరాత్రి సమయంలో యూదా ఆ రాణువులను, అంటే రోమ ప్రభుత్వంతో రాణువులను తీసుకుని వచ్చి చూపించేటప్పుడు అరెస్ట్ చేసి ఎక్కడ తీసుకెళ్ళి తెలుసా? హన్నా దగ్గర తీసుకుని వెళ్ళారు. ఏమండి, ఆయన పుట్టింది రాత్రిలోనే, వెలుగును తీసుకుని వచ్చారు. ఆయన పట్టబడింది విమోచన కార్యం జరిగించటానికి పట్టబడింది రాత్రిలోనే, అర్ధరాత్రిలోనే. చూడండి, ఈ మాట చూసినట్లయితే యోహాను సువార్త 18వ అధ్యాయము 12వ వచనంలో ఆయన పట్టబడింది అర్ధరాత్రి. పట్టబడిన తర్వాత ఆ యొక్క ఆ యెరూషలేము వీధుల గుండా ఆ యొక్క అన్న ప్రాంగణానికి, అన్న యొక్క ప్యాలెస్కి తీసుకుని వెళ్ళినట్లుగా బంధించి మనకు కనబడుతుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం జరుగుతుందో చూద్దాం. అంటే ఇక్కడ ఇంకో మాట నన్ను చెప్పనివ్వండి. పట్టబడింది అర్ధరాత్రే. ఏమండి, అర్ధరాత్రిలోనే ప్రియ దేవుని బిడ్డలారా క్రీస్తు ప్రభుకి తీర్పులు తీర్చబడ్డాయి. అర్ధరాత్రిలోనే తీర్పు తీర్చి మరణశిక్షకు అర్హుడు అనేటువంటి ఒక నిర్ధారణకు వచ్చేసారండి. దేశ చరిత్రలో మీరు గమనించినట్లయితే ఆ రాత్రి అర్ధరాత్రి పట్టబడిన తర్వాత ఉదయం 9 గంటలకి ఏ వ్యక్తినైనా సరే మరి ఆ యొక్క మరణాన్ని విధించే తీర్పు ఇచ్చినట్లుగా ఎక్కడ దేశ చరిత్రలో ఎక్కడ కనబడదండి. రెండు, అసలు అర్ధరాత్రి సమయంలో కోర్టు ఓపెన్ చేసి తీర్పులు తీర్చినట్లుగా ఎక్కడ కానరదండి దేశ చరిత్రలో. ఆ యొక్క తీర్పులు తీర్చేటప్పుడు వాది ప్రతివాదులు ఉంటారండి. ఈయన తరపున వాదించేటటువంటి ఎవరు లేక ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకుని అబద్ధ సాక్ష్యాలతో క్రీస్తుని శిలువ మరణ కన్ఫర్మ్ చేశారండి. చూడండి, వారి మనసు ఎంత కరడుగట్టిపోయినట్టుందో, వారి యొక్క నీతి న్యాయాలు ఎట్లా అడిగట్టిపోయినట్లుగా చేస్తున్నారు ఒకసారి ఆలోచించండి. సో ఇక్కడ నాకు కావాల్సిన మాట, ఆ యొక్క అర్ధరాత్రిలో పట్టబడిన తర్వాత నేను వివరిస్తానండి. ఈ యొక్క 6 తీర్పులుగా తీర్చారు. కొద్దిగా చిన్నపాటి వివరణిస్తాను. పట్టబడిన తర్వాత వెంటనే హన్నా దగ్గర తీసుకుని వచ్చారు. ఆ రోజున మాజీ ప్రధాన యాజకుడు హన్నా, ప్రజెంట్ ప్రధాన యాజకుడు మరి అల్లుడైన కైపా గారు, అంటే అన్నా కైపా. ప్రధాన యాజకుడు ఉన్నది అల్లుడు, మాజీ ప్రధాన యాజకుడు ఉన్నది అన్న, అంటే అల్లుడు మామలు అనమాట. సో వాక్యం చదువుతున్నాను. యోహాను సువార్త 18:12. అంతటా సైనికులను సహస్రాధిపతియు యూదుల బంట్రోతులను యేసును పట్టుకుని ఆయనను బంధించి అన్నా యొద్దకు ఆయన తీసుకుని పోయిరే. అతడు ఆ సంవత్సరం ప్రధాన యాజకుడైన కైపాకు మామా అని చెప్పబడింది. అంటే అక్కడ తీసుకుని వచ్చారు. అర్ధరాత్రి ఆయన తీర్పు తీర్చాడు. ఇక్కడే మొట్టమొదటిగా హన్నా దగ్గరే యేసును కొడతారు. సో అక్కడ నుండి ఇది ఇక్కడ తెలియదట్లేదని మరలా వెంటనే హన్నా అల్లుడైనటువంటి కైప దగ్గరకు పంపిస్తాడు. ఇదే రాత్రికాల సమయంలో కైప దగ్గర పంపిస్తాడు. అది మత్తయి సువార్త 20 అధ్యాయం మనం చూడవచ్చు. అక్కడ కూడా ఆయన చీవట్ల మరి రకరకాలుగా గుద్ది తర్వాత ఏం చేశారంటే, ఇక వీళ్ళిద్దరు మాట్లాడుకున్న తర్వాత వీళ్ళిద్దరితోనే కాదు కదా అనుకుని అదే అర్ధరాత్రి సమయంలో ఏం చేశారు, సన్హెడ్రిన్ సభను ఏం చేశారు, సన్హెడ్రిన్ సభను వీళ్ళు ఏం చేశారు, గ్యాదర్ చేసి ఆ రాత్రికి రాత్రే సభను గ్యాదర్ చేసి సన్హెడ్రిన్ సభలో 70 మందిని గ్యాదర్ చేసి ఈయన సిలువ మరణానికి అర్హుడు, ఈయన సిలువ మరణానికి అర్హుడు అని అబద్ధ సాక్ష్యాలతో ఒక నిర్ణయానికి వచ్చేసి ఆయన చంపించేయాలి. చంపించాలి అంటే ధర్మశాస్త్ర ప్రకారం వాళ్ళు చంపేయచ్చు. కానీ వీళ్ళు మామూలుగా రాళ్లతోనో కొట్టో మరో రకం చంపాలనుకోవట్లే, ఈయన్ని సిలువ మరణం ద్వారా చంపాలి, సిలువేసి చంపాలి, రోమ ప్రభుత్వం ద్వారా చంపించాలి. వీరికి అలా చంపేటట్టు అధికారము ప్రభుత్వం వీళ్ళకి ఇవ్వలేదు. వీళ్ళు ఉన్నటువంటి అధికారం ఏంటి అని అడిగితే, వీళ్ళు వ్యభిచారం కానీ మరొక విషయాల్లో తప్పిదాలు చేస్తే రాళ్లతో కొట్టి చంపేయచ్చు. ఏమంటే వీళ్ళ ప్రకారం అది చేయట్లేదు వీళ్ళు. కానీ రోమ ప్రభుత్వంతో అలా చంపిస్తే ఆ యొక్క ఇట్లాంటి ఒకవేళ ధర్మశాస్త్రాన్ని ఇట్లా చెప్పేటటువంటి వారుగా ఉంటే అటువంటి శిక్ష ప్రభుత్వం విధిస్తుందని భయభ్రాంతం చేయటానికి కొంత ఒక విధానంగా సిలువ రక్తం చేత విమోచన రావాలి కనుక ఆ ప్రవచనం నెరవేర్పు, ఇవన్నీ కూడా మనకు కనబడుతున్నాయి. సో మనకు కావాల్సింది ఇప్పుడు అన్నా దగ్గర నుండి కైప దగ్గరికి వెళ్ళాడు. అదే రాత్రి కైప దగ్గర సన్నిహితుని సభ కూడా తీసుకుని వచ్చారు. ఆ తీర్పుని కన్ఫర్మ్ చేసేసి వెంటనే పిలాత్ దగ్గర తీసుకుని వచ్చారండి. ఇక మరణానికి అర్హుడు అని పిలాత్ దగ్గర తీసుకుని వచ్చారు. పిలాత్ దగ్గరికి ఎన్ని గంటలు తీసుకొచ్చారు అని ఒక మాట మనం చదువుకొని తదుపరి ఎక్కడి నుండి ఎక్కడికి వెళ్ళారు అని చెప్పుకొని మరొక విమోచన కార్యాన్ని జరిగిన చరిత్రలో జరిగిన విమోచన కార్యం కూడా జ్ఞాపకం చేసుకుని ముగించుకుందామండి. చూడండి, యోహాను సువార్త 19వ అధ్యాయం 13. పిలాతు ఈ మాటలు విని యేసును బయటికి తీసుకుని వచ్చి రాళ్లు పరిచిన స్థలమందు న్యాయపీఠ మీద కూర్చుండెను. హెబ్రీ భాషలో ఆ స్థలమును గబ్బాతా అని పేరు. ఆ దినం పస్కాను సిద్ధపరచు దినము. అప్పుడు ఉదయము 6 గంటలు కావచ్చును. ఎంత 6 గంటలకు తీసుకొచ్చేసారండి. తీర్పు తీర్చాడు, ఈయన ఏ దోషం కనబడలేదు అని పిలాతు గారు ఆ తీసుకొచ్చిన ప్రధాన యాజకులతో చెప్పారు. అయినా వీరి మనసు అంగీకరించలే. వెంటనే ఆ యొక్క పిలాతు గారు తెలిసింది ఏంటంటే, ఈయన గలిలయుడు గనుక యూదా ప్రదేశానికి సంబంధించినటువంటి హేరోదు, మరి ఆ హేరోదు పరిపాలన ఉన్నటువంటి ఆయన గనుక ఇది నా కేసు కాదు అని ఈ పిలాతు వెంటనే హేరోదు దగ్గర పంపిస్తాడు. హేరోదు దగ్గర పంపించినప్పుడు మొత్తం మీద హేరోదు కూడా ఏం చేశాడంటే, ఆయన చూసి ఏమండి ఆయన మీద కూడా కేసు మార్చేశారు. 10వ వచనం చదువుతుందండి, లూకాసువార్త 23:11. హేరోదు తన సైనికులతో కలిసి, లూకాసువార్త 23:11 అండి. హేరోదు తన సైనికులతో కలిసి ఆయనను తృణీకరించి అపహసించి ఆయనకు ప్రశస్తమైన వస్త్రం తొడిగించి పిలాతు వద్దకు మరలా పంపాను. అంతకుముందు హేరోదును పిలాతును ఒకరికొకరు శత్రువులై ఉండి ఆ దినమున ఒకరికొకరు మిత్రులైపోయారు. ఏమైపోయారు? శత్రువులు మిత్రులైపోయారు. ఈ యొక్క హేరోదు కూడా యేసులో ఏ దోషం కనబడలేదని మరలా తిరిగి పిలాతు దగ్గర పంపించాడు. ఈ పిలాతు దగ్గర పంపించితే ఈయనలో నాకు కూడా ఏ దోషం కనబడలేదు, హేరోదుకి కనబడలేదు. మరి ఏంటి ఇక విషయం అనేటప్పటికీ కుదరదు కుదరదు కుదరదు, మీ రాజును ఏం చేయాలంటే మాకు రాజు లేడు, ఏంలే, మాకు కైసరు రాజు తప్ప ఇంకెవరు లేరు అనగానే ఆయన తీర్పు కంక్లూషన్ తెచ్చి ఆ యొక్క 9 గంటలకు ఆయన సిలువ వేయటానికి అప్పగించేసాడు. మాట అర్థమైందండి? 9 గంటలకు సిలువ వేయటానికి అప్పగించేసాడు. ఈ మాట 6 గంటలకి తీర్పు తీర్చాడు, 9 గంటలకి ఏం చేశాడు? సిలువ వేయటానికి అప్పగించేశాడు. అదే రాత్రి అంటే రాత్రిలో పుట్టాడు, రాత్రిలో పట్టబడ్డారు యేసుప్రభులు, రాత్రిలోనే భయంకర తీర్పులు తీర్చి సిలువ మరణానికి అప్పగించబడ్డారు. ఆ సిలువ వేసింది ఎప్పుడు? 6 గంటల తీర్పు తీర్స్తే ఏమండి 9 గంటలకు ఆయన సిలువేశారు. తీర్పు తీర్చినటువంటి అక్కడి నుండి ఆ యెరూషలేము నుండి ఆ గొల్గొతా కొండ వరకు సిలువను మోయించుకుంటూ తీసుకుని వెళ్ళారు. చదువుతాం చూడండి, 15వ అధ్యాయం 25 వచ్చిన మార్కు సువార్త. ఆయన సిలువేసినప్పుడు పగలు 9 గంటలు ఆయన 9 గంటలకి సిలువేశారు. 9 గంటల నుండి యేసు ప్రభుల వారు 3 గంటల వరకు కూడా అదే సిలువ మీద ఉన్నారు. అంటే 6 గంటల సమయం. ఈ 6 గంటల సమయంలో మరి ఆయన 7 మాటలు పలికినట్లుగా సిలువ పైన మనకు కనబడుతుంది. ఈ 7 మాటలు కూడా 3 మాటలు పగటికాల సమయంలో పలికినట్లు కనబడతాయి, 4 మాటలు మరి చీకటిలో అంటే చీకటిలో పలికినట్లు కనబడతాయి. మరి ఆయన మరణించింది కూడా చీకటిలోనే అని చెప్పటానికి ఇంత వివరణ నేను ఇస్తున్నానండి. చూడండి ప్రియమ దేవుని పిల్లలారా, ఇదే లూకా సువార్తలోనికి ఒకసారి రండి, 23వ అధ్యాయము 44 చదువుతున్నాండి. సిలువ వేయబడినప్పుడు 3 మాటలు వెలుగులో పలికేశారు ఆయన. ఏమండి, 3 మాటలు వెలుగులో పలికారు. నాలుగో మాట పలుకుతున్న సందర్భంలో ఏం జరిగింది చూడండి. రమారమి మధ్యాహ్నం ఆయను. నాలుగో మాట పలికేటప్పుడు మధ్యాహ్నం అయింది. 9 గంటల నుండి మధ్యాహ్నం అయింది. ఆ సమయంకి వచ్చితే అది మొదలుకొని అంటే మధ్యాహ్నం మొదలుకొని 3 గంటల వరకు ఆ దేశమంతటా చీకటి కమ్మెను. సూర్యుడు అదృశ్యుడయ్యను. కనుక సూర్యుడు అదృశ్యుడైపోయాడు. చీకటి కమ్మేసింది, ఒకరికెవరు కనబడట్లేదు. అప్పుడు సైలెంట్ వాతావరణం, ఎవరు ఏం మాట్లాడలేదు, సైలెంట్ వాతావరణం. ఆ సైలెంట్ ఆ చీకటిలోనే ప్రియదేవుని బిడ్డలారా, ఆయన మరి ఏడో మాట పలికినట్లుగా ఏం పలికాడో చెప్తాను. ఇంకో మాట కూడా నేను చదివించడానికి ఇష్టపడుతున్నానండి. మరి మత్తయి రాసిన సువార్త 27వ అధ్యాయం 45వ వచనంలో కూడా ఆయన ఇదే మాట మెన్షన్ చేయబడింది. మధ్యాహ్నం మొదలుకొని 3 గంటల వరకు దేశమంతా చీకటి కమ్మింది, చీకటి అయిపోయింది. వెలుగు వెలుగు సడన్గా చీకటి అయిపోయింది, సడన్గా చీకటి అయిపోయింది. ఆ చీకటిలో 4 మాటలు పలికాడు. చివరి మాటగా, తండ్రి నా ఆత్మను మీ చేతికి అప్పగిస్తున్నానని చెప్పి ఆయన ప్రాణం ఇచ్చినట్లుగా మనం ఇక్కడే చూస్తాం. చూడండి, అదే లూకా సువార్త 23వ అధ్యాయం 46. అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేక వేసి, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకుంటున్నానని అనెను. ఆయన ఎలాగు చెప్పి ప్రాణము విడిచెను. అంటే ఎప్పుడు ఇచ్చాడైనా చీకటిలోనే తన ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు. అంటే దాని అర్థం ఏంటి తెలుసా పెద్ద పిల్లలారా? చీకటిలోనే పుట్టి, చీకటిలోనే బంధింపబడి, చీకటిలోనే తీర్పులు తీర్చబడి, చీకటిలోనే తన ప్రాణాన్ని విడిచాడు యేసు ప్రభుల వారు. ఆయన మరణము నుండి తిరిగి ఉదయకాల సమయంలో లేచి చీకటినంతా కూడా పారదోలి వెలుగు సంబంధులుగా అందరిని వెలిగించటానికి చీకటితోనే ప్రారంభమైన వెలుగు ఆయన మూడవ రోజున ఆయన ఉదయాన్నే లేచి అందరిని వెలిగించినట్లుగా మనకి లేఖనాలు ఘోషిస్తున్నాయి. సో ఈ మాటని ఇక్కడ పెట్టి మరొకసారి చరిత్రలో విమోచన కార్యం ఒకటి జరిగిందండి. ఇశ్రాయేలీలు కూడా ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు పాప పంకిలంతో ఇనప కొలిమిలో ఉన్నప్పుడు, ఐగుప్తు అనగా ఇరుకు, పాపము, చీకటితో ఉన్నటువంటి ఆ యొక్క ఐగుప్తులో ఉన్నప్పుడు కూడా వారి అర్ధరాత్రి సమయంలోనే వాళ్ళకి విమోచన కార్యం జరిగింది. అర్ధరాత్రి సమయంలోనే పస్కా పశువుగా గొర్రె పిల్లను వధించుకున్నారు. ఆ యొక్క రక్తముతో ద్వారకమ్ములకు రాసుకున్నారు. సంహారపు దూత వాళ్ళని రక్షించింది. ఆ రాత్రికి రాత్రే ఆ యొక్క ఐగుప్తు దేశంలో నుండి దాటి ఆ చీకటి, ఆ భయంకర పరిస్థితిని దాటి మరి బయటకు వచ్చినట్లుగా మనకు కనబడుతుంది. అది నిర్గమకాండం 12వ అధ్యాయం మీరు చదువుకుంటే చక్కగా కనపడుతుంది. అదే కార్యము చీకటిలోనే ప్రారంభమైంది. వాళ్ళ బ్రతుకులకు వెలుగును తెచ్చింది. బంధకాల నుండి విడిపించబడ్డారు. ఆ ఇనప కొలుము నుండి బయటకు వచ్చారు. స్వేచ్ఛావాయువులుగా వెలుగుమయముగా వారిని నడిపించాడు. వారి ప్రయాణమంతటిలో కూడా అగ్నిలో మేఘస్తంభంగాను రాత్రి వెలుగు స్తంభంగా ఉండి వారిని కానానుకు నడిపించినట్లుగా మనకు కనబడుతుంది. ఏమండి, విమోచన కార్యము రాత్రిలో ప్రారంభమై వాళ్ళ బ్రతుకులు వెలుగును తెచ్చినట్లుగా, మానవులంతా కూడా భయంకర చీకటిలో ఉన్నటువంటి వారిని వెలుగులో తెచ్చినట్లుగా మనకు కనబడుతుంది. ప్రియ సోదరుడా, ఇంకా నువ్వు క్రీస్తుని నమ్మకపోతే పాపాంధకారం చీకటిలో ఉందని బ్రతుకు.
కనుక ఈ క్రిస్మస్ రోజున సరే క్రీస్తు ప్రభువుని నమ్మి ఆ వెలుగుని నీ హృదయంలోనికి, నీ జీవితంలోనికి ఆహ్వానించుకున్నట్లయితే నువ్వు వెలిగించబడిన వ్యక్తిగా, ధన్యుడిగా, సంతోషించే వ్యక్తిగా ఉండగలవు. అట్టి కృప, అటువంటి ఆలోచన కోరుకుంటూ ఈయన.